ఏమైనా సండేస్ కానీ ఎప్పుడన్నా హాలిడేస్ లో కొంచెం చేస్తే మంచిది. స్టార్టింగ్ లో కొద్ది అవసరం ఉంటది, ఎందుకంటే ఎక్కువ గంటల తరబడి కూర్చున్నప్పుడు శరీరం పట్టేసినప్పుడు ఉంటే మన మహాముద్ర నాలుగైదు సెట్లు వేసినా ఫ్రీ అయిపోతుంది. ఆసనం మార్చుకోవచ్చు, మహాముద్ర మధ్య మధ్యలో కూడా ఒకటి రెండు సెట్లు వేసుకోవచ్చు కళ్ళు తెరవకుండా. అలాగే సూర్య నమస్కారాలు లాంటివి కొన్ని కొన్ని ఆసనాలు కూడా స్టార్టింగ్ లో కొంత చేస్తే మంచిదే.
ఓకే.
ఆ అవసరం అనిపిస్తే చేయొచ్చు, ఇంకా బాడీ రిలీఫ్ ఉంటుంది. సెలవు సెలవు దినాల్లో ఎక్కువ చేయొచ్చు, మిగతా అప్పుడు టైం తక్కువ ఉంటది కదా, ఓ ఫైవ్ మినిట్స్ ఆసనాలు వేసి సాధన ప్రారంభించుకోవచ్చు. లేదా సాధన అయిపోయిన తర్వాత కూడా ఓ ఫైవ్ మినిట్స్ ఆసనాలు అవి ఇవి అభ్యాసం చేసుకోవచ్చు సింపుల్ గా. ఎక్కువ ఆసనాలు ఎందుకంటే శరీరం ఆరోగ్యం ఇవ్వడానికి, శరీరం ఫిట్నెస్ ఇవ్వడానికి, శరీరంలో సాధనలో ఎక్కువసేపు కూర్చోవడానికి దోహదపడుతుంది.
అవును.
ఆసనాలు వేసి ధ్యానం చేయకపోతే లాభం లేదు. మరి ధ్యానం ఆ అంటే ఊరికి కేవలం ధ్యానం కాకుండా ప్రాణాయామం చేసి ధ్యానం తప్పకుండా చేయాలి. ఈ యొక్క క్రియాయోగాన్ని ఎవరైతే రెగ్యులర్ గా సాధన చేసేటోళ్ళకు ఆసనాల హఠయోగ అవసరం తక్కువే ఉంటుంది.
ఓకే. ఇంకొ
కొద్ది అభ్యాసం చేసుకుంటే కూడా మంచిదే.
ఓకే. ఇంకొక ప్రశ్న స్వామీజీ నాది. ఇప్పుడు నాభిక్రియ చేసేటప్పుడు మనం తల కిందకు వంచాలి కదా స్వామీజీ. ఆ, మన ప్రాక్టికల్ వీడియోలోనేమో తల కొంచెం బాగా కిందకు ఉంచినట్టు చూపిస్తున్నారు. సో కొంచెం బాగా వంచాలి లేదా
లేదు, ఎక్కువగా లైట్ గా లైట్ గా ఉంచి ఉంచాలి.
లైట్ గా? ఓకే
ఆ లైట్ గా ఉంచి ఉంచాలి. ఆ అంటే
ఓకే ఓకే ఎక్కువే ఉంచి ఉంచకూడదు.
అంటే చాలా మంది ఏమంటారు అంటే వాలిపోవడం అంటే ఇట్లా వాలిపోతుంటారు. అసలు ఇట్లా వాలిపోవద్దు, అసలు ఇట్లా లైట్ గా వంచి ఉంచాలి.
ఓకే
శ్వాస తీసుకోనికి కష్టమవుతుంది కదా ఆ ప్రాణాయామం అప్పుడు.
ఓకే
కాకపోతే ఆ బంధనం ఆ వేరే ముద్రలు వేరే ఉంటాయి, అవి తల వంచి చేసేటి అవి వేరే హఠయోగం సంబంధించింది ఉంటది.
రైట్.
ఆ జస్ట్ అది వన్ మినిట్ టూ మినిట్స్ హఠయోగ ప్రక్రియలు ఉంటాయి, అవి కాదు. క్రియాయోగంలో లైట్ గా తల వంచి కొన్ని ప్రాణాయామాలు చేస్తాం, తల పైకెత్తి కొన్ని నాభిక్రియలో వస్తుంది ఇది. నాభిక్రియలో మాత్రమే లైట్ గా తల వంచి కొన్ని ప్రాణాయామాలు తల పైకెత్తి ఒక టెన్ ప్రాణాయామాస్ తల సమస్థితిలో పెట్టేదే ఎక్కువ ఉంటుంది. ఎక్కువ సాధన మొత్తం తల స్ట్రైట్ గా పెట్టి చేసేదే. మేరుదండము తల ఎప్పుడు ఉండాలి. ఇంకొకటి అలాగే నాలుకని ఫోల్డ్ చేసి ఉంచి తాను థర్డ్ ఐలో కాన్సల్టేషన్ నిలుపుకొని తలని స్ట్రైట్ పెట్టి మేరుదండం స్ట్రైట్ పెట్టి చక్కగా ప్రశాంతమైన స్థితిలో బాడీ రిలాక్స్ గా ఉంచి చేయాలి. బిగపట్టి ఎక్కడ చేయకూడదు.
ఓకే. అండ్ క్రియ మొత్తం చేసేటప్పుడు మన లోచూపు ఎప్పుడు మనకి ఆజ్ఞచక్రం వైపే ఉండాలి కదా స్వామీజీ?
ఆ కాన్సల్టేషన్ మొత్తం థర్డ్ ఐలో నిలుపుకోవాలి. ప్రశాంతమైన స్థితిలో దైవంలో లయమైపోయినట్టుగా భావన చేస్తూ తన్మయత్వ స్థితిలో ఉండి చేయాలి. యాంత్రికంగా చేయరాదనమాట. భగవంతునిలోన పూర్తిగా లయమైపోయి దైవ భావనతో ప్రశాంత స్థితిలో చేయాలి సాధన మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
ఓకే. ఓకే. నేను మోస్ట్‌లీ పొద్దున, సాయంత్రం చేయడానికి ప్రయత్నిస్తున్నాను స్వామీజీ. అయితే సాయంత్రం పూట అప్పుడప్పుడు కుదరకపోతే పొద్దున పూట ఎక్కువ చేసి సాయంత్రం మానటం అలా చేయొచ్చంటారా?
ఆ అంటే రెండు పూటలు చేస్తే మంచిది. ఊరికి మానివేసే బదులు ఒక పన్నెండు ప్రాణాయామాలన్నా చేయాలని లాయర్ మాసే చెప్తుంటాడు. ఎందుకంటే అభ్యాసం తప్పుతుంది, కొత్త వాళ్ళు చేస్తుంటే అభ్యాసం తప్పుతుంది అనే ఉద్దేశంతో.
ఓకే.
అంటే గ్యాప్ రాకుండా చూసుకోవాలి. రెండు పూటలు చేస్తే మంచిది. ఒక పూట అయినా ఫుల్ టైం చేసి తర్వాత కొన్ని ప్రాణాయామాలు అయినా చేసి కొద్ది మెడిటేషన్ అన్నా చేస్తే మంచిది.
మినిమమ్ చేయాలి. సాయంత్రం పూట.
ఆ హాలిడే వచ్చింది అనుకో, హాలిడేస్ లో ఫుల్ టైం డే మొత్తం కూడా చేయొచ్చు సాధన. ద్రవాహారం లాంటిది లైట్ ఫుడ్, లిక్విడ్ ఫుడ్ ఇస్తూ మనం రోజంతా చేయొచ్చు సాధన.
ఓకే. ఓకే. అర్థమైంది స్వామి.
కానీ నెలలో ఒక త్రీ టైమ్స్ అయినా ఫుల్ డే మొత్తం చేయాలంటారు లాయర్ మాసే. అప్పుడు ఎక్కువ బెనిఫిట్ వస్తుంది, ఎక్కువ బెనిఫిట్ మనం అద్భుతమైన బెనిఫిట్ వస్తుంది.
ఫుల్.
రోజువారీ ధ్యానం కొద్దీ అందులో అఖండమైన ఫలితం పొందుతాం.
ఆహాహా! ఓకే. ఓకే. మనం ఈ ప్రాణాయామ ఈ సెట్ అంతా చేసిన తర్వాత ఎన్ని గంటలైనా మనం ధ్యానంలో కూర్చోవచ్చు కదా స్వామీజీ?
ఆ కూర్చోవచ్చు, ఆ కూర్చోవచ్చు.
ఓహ్! అంటారు. కూర్చోవచ్చు.
అలాగే ఈ యొక్క ఫుల్ డే చేసినప్పుడు మనం సంవత్సరం అంతా గంట గంట ధ్యానం చేసి ఎంత ఫలితం వస్తుందో, one day twenty four hours చేస్తే ఒక సంవత్సర ఫలితం వన్ డేలో పొందుతాం.
హుహు. ఓహో! ఓకే.
ఇప్పుడు మనము ఎలా అంటే ఐదు నిమిషాలు పోయి సిస్టమ్ నేర్చుకుంటే ఎట్లుంటది, ట్వంటీ ఫోర్ అవర్స్ దయ్యం పట్టినట్టు పడితే అది అందులో పర్ఫెక్ట్ వన్ డేలో పర్ఫెక్ట్ అయిపోతారు.
ఆహాహా!
అట్లా.
అర్థమైంది స్వామీజీ. యాహ్! <chuckles>
నమస్తే స్వామీజీ.
నెక్స్ట్. నమస్తే తల్లి అమ్మ.
ఆ, ఆ, నాకు ఒక క్వశ్చన్ అండి. మీరు సహజ ప్రాణాయామము అన్నారు కదా, అందులో ఏమన్నా తీసుకునేది ఎక్కువ వదిలేది తక్కువ అలాగేమన్నా ఉంటుందా, లేకపోతే శక్తి కొలదినే రెండునా? ఆ, అంటే ఏమన్నా ఆ, కొంచెం ధ్యాస పెట్టాలా, తీసుకునేది ఎక్కువ వదిలేది ఎక్కువ అలా ఏమైనా ఉంటుందా?
అంటే చాలా మంది తీసుకునేది ఎక్కువ తీసుకోండి, వదిలేది తక్కువ వదలండి అని ఇంకా ఇంకా రకరకాలుగా చెప్తుంటారు. ఇది వదిలేది తీసుకునేది రెండు సమానంగా తీసుకున్నా తీసుకోవచ్చు, ఏం లేదు, రెండు సమానంగా తీసుకోవచ్చు.
ఓకే. ఇంకొకటి, వదిలేసేటప్పుడు నాలుక మళ్ళీ కింద పెట్టాలా, లేకపోతే అది పైన నాలుక అలా పైనే ఉంచాలా?
నాలుక ఎల్ల వేళల పైకి మడిసే ఉంచాలి. ప్రాణాయామం సాగుతున్నా అది ప్రాణాయామం సాగుతుంటుంది. కొత్తలో ఏం చేస్తారంటే వాళ్ళకి మధ్య మధ్యలో నాలుక బయటకు వచ్చేస్తుంది, మళ్ళీ ఎప్పటి వల్లే ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి.
ఆ, ఓకే. ఇంకొక
నాలుక ఎప్పుడు అభ్యా అభ్యాసం అయినాక అలా ఏం జరగదు. నోట్లో లాలాజలం వచ్చేసినా మింగి వేయండి, నాలుక ఎల్లవేళలని ఫోల్డ్ చేసి పెట్టుకోండి. ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోల్డ్ చేసుకోవచ్చు, కేచరికి అభ్యాసం అవుతుంది.
ఆ, I see. ఇంకొకటి స్వామీజీ, ఈ తల పైకెత్తి ఉంచడం కొంతసేపు, తల కిందకి, తల సమస్థితిలో ఉంచడం, దీని వెనకాతలు ఏమన్నా ఆ,
అంటే దీంట్లో రహస్యము మీకు అర్థం కానంత లెవెల్లో ఉంటాయి అవి.
ఓకే.
ఆ ఎలా ఉంట ఎలా ఉంటుందంటే మిషన్ లో తిప్పేస్తుంటుంది కదా వస్త్రాన్ని, అది మన వాషింగ్ మిషన్ లో వస్త్రాన్ని ఎలా తిప్పేస్తుంది, అలా అలా ఈ యొక్క ఈ యొక్క ప్రాణాయామ కూడా విశుద్ధ చక్రం వరకు ఎట్టి వాళ్ళైనా సాధన ఒక పదేళ్ళలో పదిహేను ఏళ్ళలో సాధన చేస్తే విశుద్ధ చక్రం వరకు శుద్ధి చేసుకోగలరు.
ఉమ్.
కానీ అవతల నుంచి ఆజ్ఞ చక్రం వెళ్ళడం అనేది అంత ఈజీగా ఎవరి వల్ల కాదు. అది
ఉమ్.
కాదని చెప్పడానికి లేదు, అవుతుంది కానీ అంత అంత పరిశ్రమ చేయవలసి వస్తుంది. ఇప్పుడు అలాగే అది అలా వంచి చేసినప్పుడు ఆ కొన్ని టెక్నిక్లు ఇందులో అది సూక్ష్మంగా ఉంటాయి. అవి తల వంచి చేసినప్పుడు అక్కడి నుంచి మేరుదండం నుంచి ఈ యొక్క విశుద్ధ చక్రం నుంచి ఆగ్నేయం వరకు వేరే ఈజీగా ప్రవేశించే అవకాశాలు ఉంటాయి అప్పుడు కొంచెం తల వంచి చేసినప్పుడు.
ఓకే,
ఆ టెక్నిక్ దానికి భవిష్యత్తులో ఉపయోగపడుతుందని ఇప్పుడు మొదలే అడ్వాన్స్డ్ అనమాట ఇది.
I see. ధన్యవాదాలు స్వామి.
ధన్యవాదం తల్లి. అమ్మ ఇంకెవరన్నా అడిగే వాళ్ళు ప్రశ్నలు ఉంటే అడగండి.
గురుగారు నమస్తే, నా పేరు గణేష్.
ఆ నమస్కారం అండి.
గురుగారు, యాక్చువల్ గా ఈ మెడిటేషన్ లో ఎక్కువసేపు కూర్చోడానికి నాడు శుద్ధి, నాడులు ఏమైనా శుద్ధిపరచుకోవడానికి ఏమైనా యోగాసనాలు ఏమైనా సజెస్ట్ చేస్తారా మీరు?
ప్రాణాయామలో చేస్తే ఇది ప్రాణాయామనే నాడీ శుద్ధి కోసం చెప్పేదే. ఆ మరి ఈ అకౌంట్ ఎవరిది? జీవన్ శ్రీ అని ఉంది.
నాదే. నా పేరు పూర్తి పేరు చాలా పెద్దగా ఉంటది, జీవన్ శ్రీ సత్య గణేష్ అని.
మీదే? Okay right. ఇంకా అయితే ఇప్పుడు నేను చాలా మంది ఏమనుకుంటున్నారంటే నాడి శుద్ధి ఎట్లయితుందండి అంటే ఇప్పుడు ఒక ధ్యానంలో ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇలాగ ఎలాగైనా సరే వాలిపోయి కూర్చో, ఒక బాల ఆకాశం నుంచి కిందికి వేస్తే ఎంత ఫ్రీగా పడుతుందో కిందికి, అలాగే ఈజీ ఎటో ఎటో వైపు వాలి కూర్చో అంటే శరీరం మీద నీకు అంటే ఆధీనం అక్కర్లేదు, శరీరం నీకు ఆధీనం అవసరం లేదు. అంటే నిద్రలో శరీరం ఆధీనం ఉండదు. మనిషికి ఆధీనం ఉంటుందా?
ఉండదు.
ఆధీనం ఉండదు. ఎవరన్నా మన బంగారు నగలను తీసుకొని వెళ్ళినా ఇంట్లో దొంగ ఏదన్నా వచ్చి మొత్తం దోచుకొని పోయినా మనకు ధ్యాసకు లేదు, ఎందుకు నిద్రలో ఉన్నాం. అలాగే ఇలా ఎట్లయినా వాలిపోయి కూర్చోండి, ఎట్లయినా పెట్టుకొని కూర్చోండి, ఎట్లయినా మ్యూజిక్ పెట్టుకొని ఉండండి, ఎంజాయ్ చేయండి, ఆ మంచిగా హాయిగా ఎలా అయినా వాలిపోయి కూర్చోండి, కుర్చీలు అయినా కూర్చోండి అంటున్నారు. దానికి ఒక ధ్యానం అని పేరు పెడుతున్నారు. మ్యూజిక్ వింటే మ్యూజిక్ వినే వాళ్ళు అంటారు, ధ్యానం చేసే వాళ్ళు అనరు. తింటునే వాళ్ళని మెడిటేషన్ చేస్తున్నాడు అనరు, భోజనం చేస్తున్నాడు అంటారు. నిద్రపోయిన వాడిని నిద్రలో ఉన్నాడు అంటారు, కానీ మెడిటేషన్ చేస్తున్నారు అంటారా?
చెప్పండి? అయ్యగారులు ఉన్నారు అంతేనా కదా? మీ ఆవిడ కోసం ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ అమ్మగారులు వచ్చారు, మా ఆవిడ పడుకుంటుంది అంటారా, మెడిటేషన్ చేస్తుంది అంటారా? లేకపోతే మీ ఆయన కోసం ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనుకో, ఆయన పడుకున్నారండి అంటారా, లేకపోతే ఆయన మెడిటేషన్ చేస్తున్నారంటారా? తింటుంటే తింటున్నాడు, ఫోన్ మాట్లాడుతుంటే కాలు మాట్లాడుతున్నాడు, తింటున్నాడు, పడుకున్నాడు, గేమ్స్ ఆడుతున్నాడు, ఏదో ఏ వర్క్ చేస్తుంటే అది అంటారు. కనుక నిద్రని నిద్రలాగా తీసుకోండి, ధ్యానాన్ని ధ్యానంలాగా చేయండి. కనుక ఎలా అయినా వాలిపోకూడదు. అయితే చాలా మంది ఏమనుకుంటారంటే ధ్యానం చేస్తుంటే నాడి మండల శుద్ధి అవుతుంది, దివ్యశక్తి తెరుచుకుంటది, ఇంకా నాడులు శుద్ధి అయితే అని ఏదో ఊత పదం అంటారు దాన్ని. అది అలు అలు అంటుంటారు చాలా మంది కొన్ని సంస్థల వాళ్ళు. కానీ కేవల ధ్యానంతో నాడి శుద్ధి ఎప్పుడు కాదు. నాడి శుద్ధి కోసము ప్రాణాయామ చెప్పబడ్డది. ఉపనిషత్తుల ఋషుల కంటే గొప్ప వాళ్ళు గారు. ఇప్పుడు చెప్పేవాళ్ళు వివేకానంద స్వామి, శంకరాచార్య, బ్రహ్మం గారు గొప్ప గొప్ప ఋషుల కంటే ఉపనిషత్తు కాలము మహా లక్షల సంవత్సరాలు తప చేసిన ఋషుల కంటే గొప్ప వాళ్ళు కారు. వాళ్ళన్ని రాసి పెట్టారు, అన్ని మనకు మార్గం చూపెట్టారు. కనుక మీకు నాడి మండల శుద్ధి కావాలన్నా, ఆసన సిద్ధి జరగాలన్నా, గంటల తరబడి ధ్యానంలో కూర్చోవాలన్నా, సర్వరోగాలు మాయమైపోవాలన్నా తప్పకుండా ప్రాణాయామాన్ని ఆశ్రయించాలి. ప్రాణాయామ చేస్తేనే మీకు ధ్యానం కుదురుతుంది. అట్లా చక్కగా ఈ నాడి మండల శుద్ధి కావాలన్నా ప్రాణాయామాన్ని చక్కగా చేస్తే ఈ యొక్క ఒక యోగి ఆత్మకథ చదవని వాళ్ళు ఉంటే చదవండి, ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి. విదేశాల్లో మొత్తం యూనివర్సిటీలో ఒక సబ్జెక్టు, యూనివర్సిటీలో ఒక యోగి ఆత్మకథ ఒక సబ్జెక్ట్ అక్కడ మీ ఫారిన్ కంట్రీస్ లో ఎక్కడైనా కానీ అది సిలబస్. అది అది ఎందుకు? అది ఒక సైంటిఫిక్ గ్రంథము. యోగం అంటేనే సైంటిఫిక్. ఇది క్రియాయోగము కార్బన్స్ అంతా తీసేస్తుంది, శరీరంలో లవణాలని మలినాలను తీసేస్తుంది, ఆక్సిజన్ లెవెల్స్ పెంచుతుంది, ప్రాణశక్తిని పెంచుతుంది, అలాగే శరీరంలో జీవశక్తిని పెంచుతుంది, శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, అలాగే ఇమ్యూనిటీ పవర్ పెంచి మీ శరీరాన్ని ఒక శక్తియుతంగా తయారు చేస్తుంది. అలాగే సర్వరోగాలు దరి చేరవు. ఎవరైతే యోగం చేస్తున్నారో వాళ్ళకి ఏ రోగము దరి చేరదు. మొదటి లాభం సంపూర్ణ ఆరోగ్యము. అలాగే రెండో లాభము మంచి మానసిక ఆరోగ్యము, ప్రశాంతమైన మానసిక స్థితి. శరీరంలో ఎటువంటి ఫ్యాట్ ఉండదు, ఎటువంటి నీరు ఉండదు, ఎటువంటిది ఎక్స్ట్రా ఇది ఉండదు. శరీరంలో నీరు తీసేస్తుంది. చక్కటి ఒక శరీరం ఒక శిల్పం లాగా తయారైపోతుంది. మీ శరీరం అందంగా తయారు కావాలన్నా యోగం చేయండి. శరీరంలో ఎటువంటి ఎక్కడ నీరు ఉండదు, ఫ్యాట్ ఉండదు, ఏముండదు. అలాగే మీ శరీరము మీ ఆధీనంలో రావాలన్నా యోగం చేయాలి. మీ మనసు, మీ బాడీ, మైండ్ కంట్రోల్ రావాలన్నా తప్పకుండా యోగం ఉండాలి. కాన్సల్టేషన్ పెరగాలన్నా, మెమరీ పవర్ పెరగాలన్నా, అన్ని, అలాగే ఎన్లైటైన్మెంట్ పొందాలన్నా తప్పకుండా యోగాన్ని ఆశ్రయించి ధ్యానం చేస్తేనే అది ఋషి పద్ధతి, శాస్త్రీయమైన పద్ధతి. కనుక మీరు ప్రాణాయామాల్ని చక్కగా చేయండి, నాడి శుద్ధి అవుతుంది, అదే అవుతుంది, మనం ఏం కోరనక్కర్లేదు. ఈ మోక్ష సాధన క్రియాయోగం అంటే మోక్ష సాధన. ఈ మోక్ష సాధన చేస్తుంటే చక్కగా అవే నాడులు శుద్ధి అవుతాయి, ఆరోగ్యము చక్కబడుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, అన్ని అవే జరిగిపోతాయి.
అన్నం తింటే ఆకలి పోతుందా అని అడగనక్కర్లేదు, తినేస్తే ఆటోమేటిక్గా అదే వెళ్ళిపోతుంది ఆకలి. మీరు మంచి ర్యాంకు సంపాదించుకుంటే మీరు మంచి ర్యాంకు సంపాదించుకుంటే ఉద్యోగం వస్తుందా అని నో డౌట్, ఆటోమేటిక్గా ర్యాంకు సంపాదించుకుంటే ఆటోమేటిక్గా ఉద్యోగం వస్తుంది.
నమస్తే గురు
అలాగే యోగం చేస్తుంటే ఇది వస్తుందా అది వస్తుందా అంటే సంకల్ప శక్తి పెరుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, నాడీ శుద్ధి జరుగుతుంది, మనోలయం జరుగుతుంది, అన్ని లభిస్తాయి. ఆ అమ్మ చెప్పండి తల్లి.
నమస్తే గురువు గారండి, నా పేరు శైలజ.
నమస్తే. ఆ నమస్తే తల్లి.
అది ఇది సిద్ధాసనం రాకపోతే జ్యోతి ముద్రలో జ్యోతి చూడగలమా అండి, చూడలేమా?
శుద్ధి సిద్ధాసనం మెల్లమెల్లగా అభ్యాసం చేసుకోవాలి. మెల్లమెల్లగా అభ్యాసం చేసుకుంటే చాలా మంచిది.
ఆ,
పర్వాలేదు, మీరు మీరు ప్రయత్నం చేయండి, అదే వస్తుంది.
అలాగే.
ఏదన్నా కాళ్ళలో రాడేసుకున్న వాళ్ళు, అది కానీ వృద్ధులు, విపరీతమైన కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు సిద్ధాసనంలో కూర్చోలేరు. కానీ మెల్లమెల్లగా అభ్యాసం చేస్తే అదే వస్తుంది. మీరు ఎంతకాలం మెడిటేషన్ చేశారు మీ లైఫ్ లో?
టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి చేస్తున్నానండి. క్రియాయోగా నేర్చుకున్నానండి ఇంతకు ముందు.
ఓకే ఓకే
ఆ, క్రియాయోగా వేరే ఆ, పరమహంస ప్రజ్ఞానంద గురూజీ దగ్గర నేర్చుకున్నాను.
ఓకే ఓకే క్రియాయోగంలో ఎవరు చెప్పినా ఏ గురుజీ చెప్పినా ఇంత ప్రాణాయామ చేసుకోండి, మెడిటేషన్ చేయండి అని ఒక శాస్త్రీయ పద్ధతి చెప్తారు. ఇక మిగతా వాళ్ళ దగ్గరకు పోతేనే మంచిగా కూర్చొని నిద్రపోండి హాయిగా. వాళ్ళు ఏంటంటే గురువు గారు మనసులో ఆలోచనలు వస్తున్నాయంటే మొదలు నిద్రపోవడం నేర్చుకోండి అంటారు. నిద్ర వస్తలేదు గురువు గారు అంటే, నిద్ర వస్తలేదు గురువు గారు అంటే అంటే ఏమి నాయన మంచి ఫుడ్ తీసుకోండి, మంచి రుచికరమైన ఫుడ్ తీసుకోండి, ఏసీ పెట్టుకోండి, మ్యూజిక్ పెట్టుకోండి, చిన్నపిల్లవాని జోలపాట పాడినట్టు హాయిగా సుఖంగా నిద్రపోతారు అంటారు.
ఇంకో క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ ఉందండి.
అంటే నిద్రపోయినప్పుడు వచ్చేది రిలాక్స్. ఏ రిలాక్స్? అది నిద్ర రిలాక్స్ అంటారు, అది ధ్యానం రిలాక్స్ కాదు.
అవును.
చాలా మందికి దీనికి తేడా తెలుస్తలేదు. ఆ చెప్పండి తల్లి.
ఆరోగ్యానికి రెండు మూడు లీటర్లు వాటర్ తాగాలి అది ఇది అంటారు కదండి. ఇప్పుడు ఇది ఈ ఆ, ఈ మెడిటేషన్ లో ఈ ప్రాణాయామంలో నీరు తీసేస్తది, మరి నీరు కావాలని పట్టించి తాగాలా అండి, లేకపోతే దాహం వేస్తేనే తాగమంటారా?
రోజు నేను హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తాగి కూడా నెల రోజులు నేను శరీరంలో ఎటువంటి ఆరోగ్యం లేకుండా నిరూపిస్తా.
ఉమ్.
ఎందుకు? నేను రా ఫుడ్ తీసుకుంటున్నా కాబట్టి నాకు హండ్రెడ్ ఎంఎల్ లీటర్ సరిపోతుంది. మీరు ఉప్పు కారాలు తీసుకుంటారు కాబట్టి మీరు కాస్త ఎక్కువ తీసుకోవచ్చు. శరీరానికి ఎక్కువ, శరీరం అవసరం అంటేనే ఆహారం తీసుకోండి. కొంతమంది ఏమంటారు అంటే ఎందుకు తింటున్నావా అంటే టైం పాస్ అంటాడు.
ఓకే.
ఫుడ్ కూడా టైం పాస్ తినేది ఇండియన్ ఇండియన్ కల్చర్ కాదు.
ఉమ్. అవును.
అది ఒక ఫుడ్లో కూడా బామ్మగారు ఏం చేస్తారు, మిరియాలు, మెంతులు, వాము, కొత్తిమీర ఇవన్నీ కూడా ఆయుర్వేద ఔషధాలండి, సర్వరోగ నివారణలు ఇవన్నీ.
ఉమ్.
ఇవన్నీ వాడుతున్నారా మీరు? జొమాటోలో దొరుకుతాయా ఇవన్నీ? వేస్తాడా జొమాటోలో?
ఫ్రిడ్జ్ లో పెడతాడు, ఒక్కటి చూడండి, ఫ్రిడ్జ్ లో పెడతాడు, ఓవెన్ లో హీట్ చేస్తాడు, ప్యాకింగ్ చేస్తాడు, సర్వరోగాలకు కారణము.
ఇక్కడ లేదు. ఉమ్.
ఎందుకు రోగాలు వస్తున్నాయి? ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ లో నాన్ వెజ్ ఎక్కువ తీసుకుంటారు, ఇక్కడ నుంచే పోవాలి ఆ ఫుడ్, ప్యాకింగ్ అయిపోతుంది, డీప్ ఫ్రిడ్జ్ లో ఆ ఆరు నెలలు ఉంటది, ఓవెన్ లో హీట్ చేసి చేసే వరకు సర్వ రోగాల్ని మనం ఆహ్వానించినట్టు, గేట్ గేట్లు తీసి రా అన్ని వైరస్లని అన్ని రోగాల్ని, ఇమ్యూనిటీ పవర్ లేదు, శక్తి లేదు, కిలో తిన్నా కానీ శక్తి మాత్రం లేదు, అన్ని రోగాలను ఆహ్వానించినట్టు. అందులో ఏముంది?
అవును.
కనుక ఒకటి రా రా ఫుడ్ తీసుకునే వాళ్ళకు తక్కువ తక్కువ నీళ్లు పడతాయి, యోగం చేసే వాళ్ళకు తక్కువ నీళ్ళు అయినా సరిపోతుంది, తక్కువ ఆహారమైనా సరిపోతుంది.
ఇం- అవును.
యోగం చేసే వాళ్ళకు తక్కువ నీరు తక్కువ ఆహారమైనా అడ్జస్ట్ అవుతుంది. అలాగే మిగతా వాళ్ళకంటే శక్తియుతంగా ఉండగలుగుతారు.
అవునండి. ఈ మూ-
ఇప్పుడు అదే ఒక్కొక్కరి కేజీ ఒకటి ఒక రోజు కేజీ కేజీ మాంసం తిన్న వాళ్ళని మా మా చోటిగా పాదయాత్ర చేయమనండి, చేయలేరు కదా.
చేయలేరు.
మరి అది అది ఒకటే. ఎట్లా మంది ఇమ్యూనిటీ పవర్ లేదు, శరీరంలో శక్తి లేదు, ఫిట్నెస్ లేదు, ఏం లాభం ఏముంది? అలాగే సాధువులు, మీరు అంటే సాధువులు బ్రహ్మచారులు అనొచ్చు, మా సాధువులలోనే రోజు రెండు కిలోలు తినేటోళ్ళని నడవమని చెప్పండి, యోగం చేయని వాళ్ళని.
ఉమ్.
శరీరంలో కూడా వంద కిలోలు ఉంటది, నూట యాభై కిలోలు ఉంటది, మస్తు బరువు ఉంటది, యూత్ ఉంటారు, మేము బ్రహ్మచారులం అని చెప్పుకుంటారు, నడవలేరు. యోగం చేయకపోతే సాధువు సన్యాసి కాదు, ఎవరి శరీరం సహకరించదు. కేజీలు కేజీలు ఫుడ్ తీసుకున్నా లాభం లేదు, సున్నా. ఫుడ్ తోటి శక్తి కాదు పెంచేది, యోగం తోటి యోగి పెంచుకునేది యోగం ద్వారా వస్తుంది, మనం కోరనక్కర్లేదు.
ఇంకొకటి నా అనుభవం చెప్పాలనుకుంటున్నానండి. మూడు మూడు వారాల క్రితం మీ దగ్గర క్రియాయోగా తీసుకున్నాను లాస్ట్ మంత్.
చెప్పండి.
అప్పటి నుంచి రోజు రెండు రెండు గంటలు చేస్తున్నానండి.
Okay,
నాకు విపరీతమైన మెడ నొప్పి ఉండేది, ఇప్పుడు బాగా తగ్గింది, ఎయిటీ పర్సెంట్ తగ్గిందండి మెడ నొప్పి.
very good, very good, very good. చాలా సంతోషం.
అండ్ ఆకలి బాగా తగ్గి రోజుకు రెండు సార్లే తినేలాగా ఉంది ఇప్పుడు పరిస్థితి.
Very good, very good. ఎప్పుడైతే అయ్యో నేను తక్కువ ఫుడ్ తీసుకున్నాను నాకేమైపోతుందో అనుకోకండి, శరీరముని చూస్తూ పోతుండాలి. ఆ నీరసం వస్తే ఆకలిని కొంచెం ఆహారాన్ని పెంచాలి, కొంచెము సోమరితనము బద్ధకం వస్తే కొద్దిగా తగ్గించాలి, అంతే. చూస్తూ పోతుండాలి శరీరాన్ని, బలవంతంగా ఏది చేయనక్కర్లేదు. వాళ్ళ శరీర స్థితే వాళ్ళకు చెప్తుంది ఏం చేయాలి ఏం చేయొద్దు ఏంటిది అనేది చెప్తుంది శరీరం. దాన్ని ఆ స్థితిని బట్టి పోతే సరిపోతుంది. ఇంకా కొంతకాలం చేయగా చేయగా యోగులకి ఆ ఆకలి దప్పులు తగ్గిపోతాయి, మలమూత్రాలు తగ్గిపోతాయి, శరీరం మాత్రం శక్తి పెరుగుతూ పోతుంటుంది, అద్భుతంగా ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి.
నమస్తే.
మంచిది, రెగ్యులర్ గా ఇలాగే కంటిన్యూ చేయండి సాధన.
అలాగే అండి, thank you.
Next, okay, ధన్యవాదం. నెక్స్ట్ ఇంకెవరైనా ఉంటే అడగండి, లేదంటే క్లోజ్ చేద్దాం.
గురువు గారు మీరు చెప్పినట్టు నేను మొత్తం
అయ్యా చెప్పండి.
నాన్ వెజ్ మొత్తం మానేశాను గురువు గారు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది.
సంతోషం సంతోషం.
ఆ, రుచి
ఎందుకు నాన్ వెజ్ తిన్నప్పటికీ ఇప్పటికి తేడా డిఫరెన్స్ తెలుస్తుందా?
ఆ, తెలుస్తుంది. నాన్ వెజ్ తిన్నా చాలా రేర్ తింటా, కానీ మొత్తం కంప్లీట్ గా అవాయిడ్ చేశాను ఇంకా life time. చాలా ఉంది, ప్రశాంతంగా ఉంది.
Very good, very good, very good, very good. చాలా సంతోషం. ఇలాగే మంచి శాకాహారం తీసుకోండి, మంచి కూరగాయ ఆకుకూరలు ఎక్కువ తీసుకోండి. కూరగాయలని కూడా చప్పగా చేసుకొని పావు కిలో తినండి కూరని. అన్నము కొంచెమే తీసుకోండి, రొట్టె ఉంటది కదా, రొట్టె కొంచెమే తీసుకోండి, కూరని ఎక్కువ తీసుకోండి. కూర ఎక్కువ ఎట్లా తింటామంటే సప్పగా చేసుకొని తినాలి. అలాగే అందులో అల్లం వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, అలాగే జీలకర్ర పొడి ఎక్కువ వేసుకోవాలి. అవన్నీ ఎక్కువ జీలకర్ర పొడి, వాము ఇవన్నీ పొడి వేసుకోవాలి అందులో. అప్పుడు గుమగుమలాడుతుంది. ఉప్పు కారం తక్కువ వేసుకోవాలి. అప్పుడు కూర ఎక్కువ తీసుకోవాలి, రైస్ కానీ లేదా రొట్టె కానీ అవి తక్కువ తీసుకోవాలి.
స్వామీజీ ఇంకొక ప్రశ్న అండి, నేను శైలజ.
అమ్మా
మహాముద్ర వేసేటప్పుడు మనకి తల మోకాలు కానుకోకపోతే మోకాలు వంచి పైకి తీసుకురమ్మంటారు, అంటే కొంచెం రిలాక్స్ గా ఉండాలా, కష్టపడుతూ ఉండాలా?
వద్దొద్దు,
అది
కష్టపడి చేయొద్దు. శరీరం ఎంత సేకరిస్తే అంత చేయండి. మోకాల్ని అలాగే నేలకు అదిమి పట్టే ఉంచాలి. తల ఎంత వీలైతే అంత ముందుకు ఉంచండి. అలా రెగ్యులర్ గా చేస్తూ చేస్తూ తలనే ముందుకు ఉంచడానికి ప్రయత్నం చేయండి. బలవంతంగా వంగితే మళ్ళీ నడుములు పట్టుకున్నాయనుకో, మహాముద్ర అంటే భయం వేస్తుంది. ఆ పని ఎప్పుడు చేయకండి. శరీరం ఎంత సహకరిస్తే అంతే వంగండి.
ఓకే.
అలా రోజు చేస్తూ చేస్తుంటే కొన్ని రోజులకు మీరు తలని తీసుకుని వెళ్ళి నుదుర్ని నుదుర్ని తీసుకొని వెళ్ళి మోకాల మీద ఆనించుకోగలుగుతారు. కాలుని పైకి ఏం తీసుకురానక్కర్లేదు.
సరే స్వామి,
తలనే కిందికి, తలనే మోకాల వైపు తీసుకెళ్ళాలి. రోజు రోజు పెంచుతూ పోతూ చేస్తుంటే కొన్ని రోజులకు పర్ఫెక్ట్ చేస్తారు. ఇంట్లో మీరేమి నేనేదో చేయలేకపోతున్నానని మీరేమి ఇది కావాల్సిన అవసరం లేదు. మెల్లగా ట్రై చేస్తూ చేస్తూ పొంది మీకు నడుము భాగం నుంచి కాలి బొట్టెనెల వరకు బొట్టెనెల వరకు చక్కటి ఫిట్నెస్ వస్తుంది. చక్కగా నడుము నొప్పి, బ్యాక్ పెయిన్, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ ఏవి దరి చేరవు. ఇడా పింగళ వదిలి సుష్మన యాక్టివేట్ అవుతుంది. శరీరానికి చక్కటి ఫిట్నెస్, అద్భుతమైన శక్తిని అందిస్తుంది. కుండల్ని యాక్టివేట్ చేసే ముద్ర అని కూడా అంటారు దాన్ని.
సరే స్వామి.
మెల్లమెల్లగా అభ్యాసం చేసి ప్రాక్టీస్ చేయండి. ఆ నెక్స్ట్
ఓకే.
అలా మీకు ఇంకెవరన్నా అడిగితే మీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. మీకు Kriyayoga questions answers, Kriyayoga questions answers అనే ప్లేలిస్ట్ లో కేఎంసీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో ప్లేలిస్టులోకి వెళ్ళి మీ డౌట్లు ఏమన్నా వచ్చేస్తే అందులో తమ్నేల్లో క్వశ్చన్స్ ఉంటాయి. మీ క్వశ్చన్స్ ఏ వీడియోలో ఉందో దాన్ని మీరు చూస్తుంటే మీ డౌట్లన్నీ క్లియర్ అవుతాయి. అలా ప్రాక్టికల్ వీడియోని కూడా ముందు పెట్టుకొని కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో క్రియాయోగ కేఎంసీ ఛానల్లో ప్రాక్టికల్ వీడియోస్ అని ప్లేలిస్ట్ ఉంటది. ఆ వీడియోని ముందర పెట్టుకొని కూడా రోజు ప్రాక్టీస్ చేయండి. ఒక fifteen days twenty days practice చేస్తే తర్వాత వీడియోతో మీకు అవసరం ఉండదు, తర్వాత ఓన్గానే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. మీరు ఎట్లనైనా ప్రయత్నం చేసి ఈ ప్రాణాయామంలో పట్టు సాధించండి. పట్టు సాధించినప్పుడు మీకు చక్కటి రైట్ మెడిటేషన్ కుదురుతుంది. నిద్రమత్తులోకి వెళ్ళిపోవడం ఇటువంటిది అటువంటిది కుదరదు. ఈవెన్ ఇంతవరకు ఒక బామ్మగారిని ఒక అమ్మగారిని చేసినాముగా ఇంటర్వ్యూ, సెవెంటీ ఇయర్స్ ఓల్డ్ మనకు మన ఆ కోనసీమలో అమలాపురం దగ్గర రంగాపురంలో. మరి అమ్మగారు త్రీ ఇయర్స్ నుంచి మన దగ్గరికి వచ్చేసి వన్ మంత్ ఉండి ఇక్కడ ప్రాక్టీస్ చేసింది. వాళ్ళ కొడుకు అమెరికాలో సైంటిస్ట్, సైంటిస్ట్ అంటే అధ్యక్షుడు, అమెరికా అధ్యక్షుడే ఆయనకు గోల్డ్ మెడల్ ఇచ్చాడు వాళ్ళ చిన్న అబ్బాయికి. పెద్ద అబ్బాయి ఏమో ఇంగ్లాండ్ నుంచి వచ్చేసి అమెరికాలో హైదరాబాద్ లో సెటిల్ అయ్యాడు. ఇప్పుడు వాళ్ళకి మాకేదొద్దు భగవంతుడా అని ఆమె సంస్కృతం వస్తది. ఆ కాలంలో సంస్కృతంలో పర్ఫెక్ట్ ఆమె. సంస్కృతం హిందీ హిందీ మా చదువుతాది, సంస్కృతం చదువుతాది, సంస్కృతానికి వ్యాఖ్యానం చేస్తుంది మొత్తం. ఎందరో వంద మంది గురువుల దగ్గర దీక్షలు తీసుకొని అలసిపోయి క్రియాయోగంలోకి వచ్చి మనశ్శాంతి కలిగింది, నాకేది వద్దంటది. ఇప్పుడు అమెరికా వచ్చినా రోజు వంద యజ్ఞాలు చేసి వస్తుంది. ఒకసారి వస్తే ఏ రూపాయి తీసుకోకుండా సేవ చేస్తుంటది, యజ్ఞాలు చేస్తది, పూజలు అందరికి ఫ్రీ చేపిస్తది. ఆ వయసులో ఆమె వేద వే అన్ని శాస్త్రాలు చదివింది. ఇప్పుడు క్రియాయోగం తోటి మిగతా ధ్యానాల్లో నిద్ర వచ్చేదంట, డీప్ వెళ్ళలేకపోయింది. ఇప్పుడు ఆమెకి ఏది వద్దు, ఇంకా నాకు సాధనలో ముందుకెళ్తే చాలని సిక్స్ అవర్స్ మెడిటేషన్ చేస్తుంది, ఎవ్రీడే సిక్స్ అవర్స్. కేచర్ ముద్ర వచ్చింది కనుక ఆమె టూ త్రీ డేస్ భోజనం చేయకుండా ఆమెకి ఏం కాదు. మొన్న ఒక పెద్ద ప్రోగ్రామ్ చేసింది ట్వంటీ డేస్. ఆమె రోజుకు పది పన్నెండు గంటలు వర్క్ చేసిన మిగతా వాళ్ళంతా అలసిపోయారు తప్ప ఆమె మాత్రం ఏం అలసిపోదు. ఎందుకంటే యోగం ద్వారా ఆ స్థితి కలుగుతుంది అనమాట. చాలా మంది అటువంటి వృద్ధులు కూడా మేము చేయలేమని ఏడుస్తారు. ఒక్కొక్కరు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళ వయసు వాళ్ళు కూడా క్రియాయోగం బ్రహ్మాండంగా ఏడెనిమిది గంటలు ధ్యానం చేస్తున్నారు, అద్భుతమైన శక్తి పొందుతున్నారు. ఇక ఏ రోగాలు లేవు వాళ్ళకి, స్వచ్ఛమైన శరీరము, ప్రశాంతమైన మనసు, హాయిగా దైవానుభూతిని దైవంతో అనుసంధానం అవుతూ దైవానుభూతిని పొందుతున్నారు రోజు. అట్లా వాళ్ళని ఇన్స్పైర్ అవ్వండి యూత్ కూడా అందరూ. మరి డెబ్బై ఎనభై ఏళ్ళ వయసులో ఇప్పుడు శరీరం వంగదు, ఒక గంట సేపు ఫుడ్ లేకుంటేనే ఏడుస్తారు. అటువంటిది మరి వాళ్ళకి కొద్ది ఫుడ్ తీసుకున్నా సరిపోతుంది, మూడు రోజులైనా ఉపవాసం ఉండగలుగుతారు. మనం వన్ డే ఉండలేకపోతారు సామాన్యులు. అట్లా కనుక అటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు మనం పాత సాధకులందరూ కూడా. ఇంకేమైనా సందేహాలు ఉంటే అడగండి, లేదంటే క్లోజ్ చేద్దామండి. మీరు కూడా అక్కడ టూ టైమ్స్ మీరు సాధన చేయండి రెగ్యులర్ గా. మీరు మీ మీ డ్యూటీ చేసుకుంటూ సండేలు, సాటర్డే సండే మీకు హాలిడేస్ కదా సాఫ్ట్వేర్ వాళ్ళకు, ఫుల్ డే ఫుల్ డే చేయండి సాధన.
మనము ఈ యొక్క ప్రాపంచికమైన భోగాలతో పొందే ఆనందాల కొద్దీ క్రియాయోగం ద్వారా మెడిటేషన్ ద్వారా పొందే ఆనందము అనంతమైంది. దీనికి లిమిట్ అని లేదు, అన్లిమిట్. ఇది వాటికి లిమిట్ ఉంటుంది. కొద్దిగా ఆనందం ఎక్కువ దుఃఖాన్ని కలిగించేటి ప్రాపంచిక విషయాలు, కానీ ఇక్కడ కొద్ది శ్రమ అనంతమైన సుఖాన్ని కలిగించేది ధ్యానం. కనుక మీరు రెండు పూటలు క్రియాయోగ ఆరు ముద్రలు వేసి సాధన చేసి డీప్ గా మెడిటేషన్ లో వెళ్ళండి. ఇంకేమన్నా డౌట్లు ఉన్నాయా? అడిగే వాళ్ళు ఉంటే అడగండి.
స్వామీజీ జస్ట్ ఒక్క లాస్ట్ క్వశ్చన్ స్వామీజీ.
అట్లా రెండు
ఒకవేళ ఏమైనా మనం కొన్ని అనివార్య కారణాల వల్ల ఏమైనా తినాల్సి వస్తే కనుక తినిన తర్వాత ఏమైనా సాధన చేయాలంటే మినిమం మూడు గంటలు గ్యాప్ ఉండాలి కదా స్వామీజీ?
ఆ త్రీ అవర్స్ అంటే ఉదయం సాయంత్రం ఎట్లాగో ఎంటీ స్టమక్ తోటి ఉంటాం, అప్పుడు సాధన చేయండి. ఒకవేళ మధ్యాహ్నం కూడా భోజనం చేసిన తర్వాత ధ్యానం చేయాలని కోరిక ఉంటే నార్మల్ మెడిటేషన్ చేయండి, ప్రాణాయామం చేయనక్కర్లేదు. ప్రాణాయామం చేయకుండా ఓకే నార్మల్ మెడిటేషన్ చేయండి. ఇంకా మీకు ఒకవేళ ద్రవాహారం లాంటివి తీసుకుంటే వన్ అవర్ గ్యాప్ చాలు, హాఫ్ అన్ అదే పది నిమిషాలు చాలు.
ఓకే
లిక్విడ్ ఫుడ్ ఏది తీసుకు లిక్విడ్ ఫుడ్ ఏది తీసుకున్నా ట్వంటీ మినిట్స్ చాలు గ్యాప్.
ఓకే
కానీ ఏదన్నా ఘన పదార్థము తిన నమలవలసి తినవలసింది వచ్చింది ఉంటే అది ఒక three years three hours gap ఇచ్చి ప్రాణాయామం చేయాలి. నార్మల్ మెడిటేషన్ కు ఈ ఇదేం లేదు పద్ధతి. మామూలుగా చేయాలనుకుంటే నార్మల్ మెడిటేషన్ చేయొచ్చు. మనం ఉదయం సాయంత్రాలు ఉదయం సాయంత్రాలు ఎట్లాగో ఖాళీ పొట్టతో ఉంటాం, అప్పుడు సాధన చేసినాక తినండి.
ఎప్పుడైనా చేయ
మధ్యాహ్నం పూట సాధన చేసిన తర్వాత భోజనం చేయండి, మంచిది. ఎప్పుడైతే ఎంటీ స్టమక్ తోటి మెడిటేషన్ చేసినా యోగం చేసినా చక్కగా కుదురుతుంది. మనం ఆటోమేటిక్గా ఒక మత్తు ఆవరిస్తుంది, తిని చేస్తే నిద్ర వచ్చేస్తుంది.
ఓకే
కనుక ఇప్పుడు రోజంతా ధ్యానం చేసే వాళ్ళు లిక్విడ్ ఆహారమే ఇవ్వండి, జ్యూసులు లాంటివి, పండ్లు, స్ప్రౌట్స్ ఉంటాయి కదా, స్ప్రౌట్స్ అయినా కానీ అది దాన్ని జ్యూస్ చేసి తీసుకోవచ్చు, కూరగాయలు జ్యూస్ చేసుకోవచ్చు, అలాగే మీరు ఫ్రూట్స్ ని జ్యూస్ చేసుకోవచ్చు, మీరు లేదంటే నమిలి కూడా తినవచ్చు పచ్చి భోజనం ఏదైనా రా ఫుడ్ లాంటివి. అట్లా మీరు సాధ్యమైన మీకు అనుకూలాన్ని బట్టి ఇదే అండి. ద్రవాహారం అయితేనేమో టెన్ మినిట్స్ గ్యాప్ చాలు, టెన్ ట్వంటీ మినిట్స్ అంతే. ఇంకా ఏదన్నా నమిలి తిన్నది ఉంటే మూడు three hours gap. Normal meditation కి ఇది లేదు ప్రాణాయామం చేయాలంటే.
got it Swamiji.
అట్లా ఈ విధంగా మంచి వైరాగ్యం కలిగి రెండు పూటలు సాధన చేయండి. చాలా మంది ఫారిన్ యూత్ ఇక్కడికి వచ్చి క్రియాయోగం తీసుకొని వెళ్ళారు. ఒక్కొక్కరు చూడండి స్లో అది యూరోప్ లో, అమెరికాలో, ఎక్కడెక్కడో వాళ్ళు అడవుల్లో క్యాంపింగ్ వేసి చక్కగా ఐస్ కొండల్లో కూడా వాళ్ళు క్యాంపింగ్ వేసి సాధన చేసుకుంటున్నారంట. అట్లా చక్కగా మీరు మీ మీ డ్యూటీ చేసుకుంటూ సాధన బాగా చేయండి. ఇంకా డ్యూటీని చక్కగా చేయగలుగుతారు. ఆరోగ్యం సరి చేయకపోతే డ్యూటీ చేయగలుగుతారా? చేయలేరు. సాఫ్ట్వేర్ వాళ్ళు కూర్చొని కూర్చొని కళ్ళకు సంబంధించిన రోగాలు, నడుముకు సంబంధించిన రోగాలు, రకరకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తున్నాయి. అవన్నీ మీరు యోగం ద్వారా భర్తీ చేయండి. ఇప్పుడు ఫుడ్లో ఏం శక్తి లేదు, కనీసం యోగం ద్వారా ఆ శక్తి పొందండి. ఈ యొక్క ఈ ఏదైతే ఉంటుందో ప్రాణశక్తి, యోగం ద్వారా ప్రాణశక్తిని పెంచుకోవచ్చు. ఈ ఫుడ్లో ప్రాణశక్తి కొంత ఉండాలి, కానీ ఇప్పుడు